Shirdi Sai Baba దేవాలయం ఉన్న ఊరిలోనే పంచముఖ విష్ణు గణపతిని ఆరాధించే మరో ఆలయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని జ్ఞాన సాయి కేంద్రం ట్రస్ట్, హైదరాబాద్ నిర్వహిస్తుంది. షిర్డీ సాయి మందిరానికి 2 కిలోమీటర్లు దూరంలో పాత నాసిక్ రోడ్డుపై ఉంది. విశేషమైన విగ్రహం. 5 ముఖాలు కలిగిన గణేశలాల్ విగ్రహం ఇక్కడ ఉంటుంది. ఆయన ఆదిశేషుడు పాముపై కూర్చున్నట్లు ఉంటుంది. ఆదిశేషుడు పాము పరమశివుని వేరు. ఇక్కడ శ్రీలక్ష్మి కూడా కనిపిస్తుంది. ఆలయ ప్రత్యేకత: భక్తులు తమరి కోరికలను గణేశుడి వాహనమైన ఎలుక చెవిలో చెప్పుకుంటారు. వారి కోరికలు 40 రోజుల్లో నెరవేరుతాయని నమ్మకం. పంచముఖ గణపతిని పూజించడం ద్వారా భక్తులు పరిపూర్ణ చైతన్యాన్ని పొందడానికి సహాయపడుతుంది. ఇంటిల్లో లేదా కార్యాలయంలో తూర్పువైపు పంచముఖ వినాయకుడిని ఉంచడం దుష్టశక్తులను నివారించడానికి మరియు శ్రేయస్సును తీసుకురావడానికి సహాయపడుతుందని నమ్ముతారు. షిర్డీకి వచ్చినప్పుడు మొదట ఈ పంచముఖ విష్ణు గణపతి దర్శనం చేసుకోవడం మంచిది. ఆ తర్వాతే షిర్డీ సాయి బాబా దర్శనానికి వెళ్ళవచ్చు. గుర్తుంచుకోవలసిన విషయాలు: ఈ గణపతి విగ్రహం విష్ణుమూర్తిలా ఉంటుంది. పంచముఖ గణపతి అంటే అగ్ని, నీరు, వాయువు, భూమి మరియు ఆకాశం, ఈ 5 భూతాలకు ప్రతినిధి.